బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. మనము మానవులుగా చాలామంది ఆలోచన చేసేది ఏమిటి అంటే, గతం గురించి తెలుసుకోవాలి, పూర్వజన్మ గురించి తెలుసుకోవాలి, భవిష్యత్తులో ఏం జరుగుతుందో అంటూ జ్యోతిష్కంలో గురించి తెలుసుకోవాలి అని కూడా అంటూ ఉంటారు. అందుకని లైఫ్ టైంలో ఈ విధంగా హిప్నటైజ్ కానీ దానికి వెళ్తూ ఉంటారు. సాల్వ్ వాళ్ళ యొక్క సమస్యలు, వాళ్ళ జీవితంలో ఉన్న సమస్యల్ని సాల్వ్ చేసుకోవాలనుకుంటూ ఉంటారు. ఫాస్ట్ లైఫ్ టైంలో కూడా వెళ్తూ ఉంటారు. అంటే దేనివల్ల ఇప్పుడు ఈ కర్మబంధనాలు వచ్చినాయి, ఎందుకు ఈ పరిస్థితులు, సమస్యలు, ఈ స్థితి ఉన్నది అని తెలుసుకోవటానికి కొంత యథార్థంగా తెలిపే వాళ్ళు ఉంటే మంచిదే. కానీ వాళ్ళు కరెక్ట్గా పర్ఫెక్ట్గా లేకపోతే వాళ్ళ నెగిటివ్ కూడా మీ లోపలికి వస్తుంది అని కూడా బాపూజీ చాలా చెప్పడం జరిగింది. కర్మ బంధనాల్లో మిమ్మల్ని మీరు బంధించుకోవటమే ఇవన్నీ కూడా. అయితే బంధనాల్లో బంధించుకోవటం ఎందుకు అనుకున్నప్పుడు అన్నిటికీ పులి స్టాప్ పెట్టండి. మనము కేవలం ఇప్పుడు ప్రస్తుతం వర్తమాన సమయంలోనే జీవించాలి. కేవలం అన్నిటికంటే ఫస్ట్ క్వశ్చన్ ఏంటి అంటే, బాపూజీ మనకు ఒక విషయం చెప్పారు. ఆత్మలు తమ కర్మ యొక్క స్థితిని పొందటానికి, కర్మ ప్రారబ్ధం అనుభవించటానికే వస్తారు. ఇప్పుడు ధ్యానము, యోగము మొదలైన వాటితోటి లాస్ట్ మీరు అనుభవం పొందటం కోసం వచ్చారు, కర్మల ఖాతాను తీర్చుకోవటానికి వచ్చారు అని. ఇప్పుడు జీరో స్టేట్లోకి వెళ్ళిపోతే మనము మన యొక్క నిస్సంకల్ప స్థితి అనేది యోగం ద్వారా కూడా సాధించడం జరుగుతుంది. ఎప్పుడైతే మనం పరమాత్మ నుండి పవర్ తీసుకుంటూ ఉంటామో మన లోపల ఆ యొక్క ఎనర్జీ తోటి పరం ప్రకాశము మన సూక్ష్మ శరీరమును, కారణ శరీరమును పూర్తిగా పరం లైట్ తోటి నింపుతూ ఉంటుంది. లోపల ఆ రికార్డింగ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ డిలీట్ అయిపోతాయి. ఇంకెందుకు చింతన? బాపూజీ అంటూ ఉన్నారు, మన కారణ శరీరంలో రికార్డింగ్ డిలీట్ అయిపోతే ఇంకా యాస్ట్రల్ రికార్డ్స్ యొక్క డేటా కూడా ఖతమైపోతుంది. కాబట్టి ఈ డిలీట్ చేసుకోవటానికి ఒకటే ధ్యానము, యోగము, అది పరం లైట్. ఎవ్వరు ఏ గురువులు సాధువులు కూడా కారణ శరీరంలో ఉన్న రికార్డింగ్స్ని డిలీట్ చేయలేరు. ఇది సాధారణమైన విషయం కాదు. అందుకని పరం లైట్, పరం శాంతి, పరం ప్రకాశంతో మీరు బాపుని జ్ఞాపం చేసి ఆ పవర్ తీసుకుంటేనే మీ యొక్క కారణ శరీరంలో రికార్డింగ్స్ అన్నీ డిలీట్ అయిపోతాయి. ఇప్పటి వరకు కూడా ఎవ్వరూ ఇలా చేస్తారని నాకు చెప్పలేదు. అది ఆకాశంలో ఉన్నటువంటి యాస్ట్రల్ రికార్డ్స్ ఒకవేళ డిలీట్ అయిపోతే మీ యొక్క మెమరీ కూడా మొత్తం డిలీట్ అయిపోతుంది. కారణ శరీరంలో కూడా ఇంకేమీ ఉండదు, కర్మబంధన ఉండదు, జన్మకు కారణాలు ఉండవు. ఈ రికార్డింగ్స్ మీకు యాస్ట్రల్ రికార్డ్స్ అని ఏవైతే చెప్తూ ఉంటారో మీ యొక్క స్టోరేజ్ అన్నమాట ఇదంతా.
ఏ విధంగా గెలాక్సీ నుండి గ్రేట్ గ్రేట్ యూనివర్స్ నుండి ఎక్కడి నుండి అయితే వచ్చారో అక్కడ వరకు కూడా వాళ్ళ యాస్ట్రల్ రికార్డ్స్ ఉంటూ ఉంటాయని బాపూజీ వీడియోలో చెప్పారు. అవి డిలీట్ చేసుకోవాలి అంటే పరం ప్రకాశము పరం లైట్ తోటి మాత్రమే కళలు పెంచుకుంటూ పర్సంటేజీ పవర్ని పెంచుకుంటేనే మీరు ఆ యొక్క అన్నీ కూడా డిలీట్ అయిపోతూ ఉంటాయి. ఆ రికార్డ్స్ డిలీట్ సమాప్తమైపోతూ ఉంటాయి. కారణ శరీరము మహాకారణ శరీరము అన్నీ కూడా మరి ఉన్నాయి. బేహద్దు పిల్లల్లో కూడా మరి యూనివర్స్ నుండి వచ్చిన వాళ్ళకి మహాకారణ శరీరం ఉంటుంది, పరం మహాకారణ శరీరం ఉంటుంది. మనము ఈ జర్నీ అనుభవం చేసుకుంటూ ఉంటాం కూడా యోగంలో కూడా. ఇప్పుడు మీరు డిలీట్ చెయ్యండి, కర్మ బంధనాలు అనేవి సమాప్తమైపోతూ ఉంటాయి. ఇక ముందు అనేది ఏముండదు. మీ మూల స్థానంలోకి మీరు చేరుకోవటానికి నిరాకారి స్థితి, బీజరూపీ స్థితి అనేది మీకు లభిస్తుంది, తయారవుతుంది. అప్పుడు పరం శాంతి యొక్క స్థితిలో పరం ముక్తిని మీరు పొందగలుగుతూ ఉంటూ ఉంటారు. ఇక్కడ బాపూజీ ఏదైతే మంచి విషయాన్ని చెప్తూ ఉన్నారో ఆకాశిక రికార్డ్స్ అని, అవి కూడా కథం అయిపోతూ ఉంటాయి. బేహద్ జ్ఞానం పరమయోగంతో సూక్ష్మ శరీరంలో ఏదైతే లైటు పరం లైట్ వచ్చేస్తుందో కరణ శరీరంలో ఈ డేటా మొత్తం డిలీట్ అయిపోతూనే ఉంటుంది, కథం. ఇక వంద కళలు ఉన్నటువంటిది కూడా పూర్తిగా డిలీట్ అయిపోతూ ఉంటుంది. వంద కళల పవరు మీ ఆత్మ లోపలికి గనక వస్తే అక్కడ ఏదైతే ఉన్నాయో అక్కడ నుండి వచ్చినటువంటి ఆత్మలకి రికార్డింగ్స్ ఖతమవుతాయి. వాళ్ళు వాళ్ళ స్వస్థానంలోకి వెళ్ళిపోతూ ఉంటారు. మల్టీవర్స్ పూర్తిగా వంద కళల డేటా అనేది ఉంటుంది, డిలీట్ చేయగలుగుతూ ఉంటారు. మీ యొక్క కారణ శరీరంలో హైయెస్ట్ పవర్ అనేది మీకు లభిస్తూ ఉంటుంది. సెల్ఫ్ నుండి కనెక్ట్ అయిపోతూ ఉంటూ ఉంటారు. ఆత్మస్వరూపంలో స్థిరమైపోతూ ఉంటారు. పరమాత్మతోటి కనెక్ట్ అవుతుంది. పవర్ తీసుకోండి, ఆల్మైటీ తోటి పవర్ తీసుకోవాలి. ఏదైతే మీకు కార్మిక అకౌంట్స్ డిలీట్ అయిపోవటం జరుగుతూ ఉంటుందో యాస్ట్రల్ రికార్డ్స్ డిలీట్ అయిపోతూ ఉంటాయి. ఇప్పుడు రికార్డ్స్ అన్నీ కూడా మరి క్లియర్గా అవ్వటానికి అర్థం కూడా ఇదే. జర్నీ ఆఫ్ సోల్లో బాపూజీ కూడా చెప్పారు. మరి ఒక స్టేజ్ నుండి ఇంకో స్టేజ్కి పరంధామానికి వెళ్ళాలి, అర్థం చేసుకోవాలి. బేహద్ కళ పరంధామము అనేది గ్రహించాలి. అది నార్మల్ అనేది పరంధామంలో ఉండేది, హైయెస్ట్ ఆర్డర్గా ఉంటుంది. ఇప్పుడు మీరు ఆత్మ ఈ స్థితిలో ఉండాలి, పర్మనెంట్ స్థితి అయితే వెళ్ళిపోవాలి కదా. ఈ చక్రము సూక్ష్మంగా రావటము అనేది బాపూజీ దగ్గర నుంచి వచ్చే పవర్ ఇది. మీ యొక్క క్రింద ఉండేటువంటి లేయర్స్ మొత్తం కూడా ఖతమైపోతూ ఉంటాయి. ఎప్పుడైతే మీ యొక్క కర్మల ఖాతా ఉంటుందే అప్పుడు అటు ఇటు భ్రమించటం కూడా జరుగుతుంది. కర్మల ఖాతా సమాప్తం అయిపోతే ఇంకా భ్రమించేదంటూ ఉండదు. మీరు నిరాకారి బీజరూపీ స్థితిలోకి స్థిరమైపోతారు. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో మీరు మరి బాపూజీ ద్వారా, సాక్షి బెహన్ లైవ్లో ద్వారా, అనంతభాయ్ లైవ్ల ద్వారా చాలా అద్భుతమైనటువంటి జ్ఞానమును, బేహద్దు పరమ జ్ఞానమును, దివ్య జ్ఞానమును మీరు పొందవచ్చు. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు వీడియోలు వస్తూ ఉంటాయి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు.